అనుబంధాల మధ్య చిచ్చు, మత్తులో అయిన వారినే అంతమొందిస్తున్న వ్యసనపరులు, విచ్చలవిడి విక్రయాలతో ముదురుతున్న సమస్య. ఎంత దారుణం అయిపోయినాయి అంటే ఈ మధ్యకాలంలో తాగి సొంత కూతురు, సొంత చెల్లి, తండ్రి వావి వరుసలు లేకుండా చంపుకుంటున్నారు. లేకపోతే కొన్ని చెప్పలేని అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అన్నిటికీ కారణం ఏంటి? ఈ మత్తు పదార్థాలు, మద్యం. మద్యం రేట్లు పెంచినప్పటికీ, తర్వాత దాన్ని కొంత ఎంత రేటు పెంచినా తాగుబోతోళ్ళు తాగుతానే ఉంటున్నారు, తాగి తాగి సస్తున్నారు, వాళ్ళు చావకుండా వేరే వాళ్ళని చంపుతున్నారు. ఈ మధ్యకాలంలో విపరీతం అయిపోయినాయి రాష్ట్రంలో ఇవి. ఎవరు అడ్డుకట్టాడేసి ఇవ్వలేడు దీనికి. ఏ ప్రభుత్వానికన్నా దమ్ముందా 100% మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పే దమ్ము ఏ ప్రభుత్వానికన్నా ఉందా? నువ్వు చెయ్యి. ఏ ప్రభుత్వానికైనా 100% మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పే దమ్ము ఉందా ఒక్క గవర్నమెంట్కైనా?